రాష్ట్ర మంత్రివర్గంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి విడుదల రజనీ గారు ఆమెను గుంటూరుకి ఇన్ఛార్జిగా నియమిస్తే గుంటూరులో ఒకటవ తారీఖు నుంచి ఆమె ఒక ఆఫీసుని పార్టీ ఆఫీసుని ఓపెన్ చేసుకోవడానికి సర్వం సిద్ధం చేసుకుంటే రాత్రి పన్నెండు గంటల సమయంలో పన్నెండు ఒంటి గంటల మధ్యలో దాడి చేశారు దాడి చేసి ఆఫీసును ధ్వస చేయడానికి ప్రయత్నం చేశారు ఆఫీసు మీద రాళ్ళు వేశారు బ్యానర్లు చింటివేశారు స్పాట్ లో పోలీసులు వచ్చి ఒక గుంపును పట్టుకున్నారు ఆ గుంపు ఎవరై అంటే అందరూ తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశం వాళ్ళు ప్రీ ప్లాన్డ్ గా రజనీ గారి ఆఫీసు మీద దాడి చేసి హింసను సృష్టించాలని అరాచకాన్ని సృష్టించాలని ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమైన పరి మనం చేస్తున్నాను ఒక బీసీ మహిళ ఆమె ఇక్కడికి వచ్చి ఆఫీస్ ఓపెన్ చేస్తుంటే ఎందుకు మీకు దమ్ముంటే గెలవండి అంటున్నా దమ్ముంటే పోటీ చేసి ఆయన ఓడించేటటువంటి పరిస్థితి ఓడించాలి అంతే తప్ప ఓడించలేమని తెలుసుకొని ఆమె మీద ఆమె ఆఫీస్ మీద దాడులు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఒక ఉగ్రవాదుగా తయారయ్యారు ఒక హింసావాదిగా తయారయ్యారు ఒక అరాచకవాదుగా తయారయ్యారు ఎప్పుడైతే తెలుగుదేశము జనసేన రెండు ఇక అరాచకాన్ని సృష్టించేద్దాం ఈ రాష్ట్రంలో మనకి తిరిగి లేదు అధికారాబు రాదు అరాచకాన్ని సృష్టించి పోలీసు వారి మీద దాడులు చేసి పార్టీ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసి వ్యక్తుల మీద దాడులు చేసి ఏదో సాధించాలని ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం మనం చేస్తున్నాం ఇది సందర్భంలో మరో గుర్తు చేయాలి నేను కమ్ము నేను మ్యారేజ్కి వెళ్తే ఒక వివాహానికి వెళ్తే ఖమ్మంలో నామే దాడి చేయడానికి ప్రయత్నించారు తెలుగుదేశం వాళ్ళు ఒకే వర్గానికి చెందిన వారు దాడి చేసి నన్ను అల్లరిపాలు చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ దాడులు చేయాలి మాకు తెలుగుదేశానికి జనసేన కలిసి వచ్చింది రెండు అరాచక శక్తుల కలయిక వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనమైనటువంటి పరిస్థితికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని మనం వచ్చేస్తున్నాం జనసేన అధ్యక్షుడు ఇలా లైవ్ లో చెప్పు తీస్తాడు ఏమిటి కర్మ నాకు అర్థం కదా ఎంత అరాచకండి ఒక పార్టీ అధ్యక్షుడు తాను ముఖ్యమంత్రి కాదు కానీ ఆయన అనుకోవచ్చు కానీ కొంతమంది అమాయకతో ముఖ్యమంత్రితో అనుకుంటున్నటువంటి సందర్భం జనసేన పార్టీ అధ్యక్షుడు రెండు చోట్ల నిలబడి ఓడిపోయాడు అది వేరే అంశం లైవ్ లో ఈ విధంగా ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఉంటే కాలుకున్న చెప్పు తీసి బూతులు వాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను చిక్కేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి వచ్చినటువంటి ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ అరాచక శక్తి కాక అది మంచి అలాంటి అరాచక శక్తితోనూ కలిసి అరాచకాన్ని సృష్టించాలనే ప్రయత్నం చేస్తున్నామంటే ఎంత ఎంత దురదృష్టకరమైనటువంటి పరిణామాలు రాష్ట్రంలో వస్తున్నాయి చేస్తున్నాం చంద్రబాబు నాయుడు రావయంలో పోలీసుల మీదకి జనాన్ని రెచ్చగొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తాడు కరవండి పోలీసులు అంటాడు కొట్టండి పోలీసులు అంటాడు ఏమిటి దౌర్భాగ్యం ఏమిటి అరాచకం ఎందుకు ఈ ఫ్రస్ట్రేషన్ అధికారంలోకి రాయమనే కదా ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మీరు చెబుతున్నాడు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు దత్తపుత్రుడు మన సొంత పుత్రుడు ఎర్రబుక్క అంట నాకు అర్థం కదా ఎర్రబుక్కో ఎర్రి బుక్కో ఏ బుక్కో నాకు లేదు కానీ ఎర్రబుక్కుల పేర్లు రాశా అంట రాసుకుని అధికారులు కొంచిన వాళ్ళు రాచేస్తారట ఏమిటి నాకు అర్థం కాలేదు ఎవరిని బెదిరిస్తామయ్యా పవన్ కళ్యాణ్ లేదా లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఎవరి పుస్తకాల్లో పేరు రాసుకుని మమ్మల్ని బెదిరిస్తారా అధికారులు బెదిరిస్తారా ఏమిటి బెదిరింపులు మీ అయ్యేదేనా ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులకు కొద్దిగా దారిపోయాడు వాళ్ళు ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు చాలా స్పష్టంగా చెప్తున్నా నేను ఈ రాష్ట్రంలో తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కల్లా అది నాకన్నా మీకన్నా వాళ్ళకి బాగా తెలుసు చివరికి కుప్పలోనే చంద్రబాబు నాయుడు గారు గెలుపొందేటటువంటి పరిస్థితి లేదు ఒక్క మాట ఆయన మాట్లాడిన మాటలు వినని మీరు చెప్తా కుప్ప వెళ్ళాడు కదా కుప్పోడు ఏం మాట్లాడాడు నందు మలా ఎన్నుకుంటే కుప్పాన్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాడంట కుప్పాలు ఎయిర్పోర్ట్ పెట్టి కూరగాయలు ఎగుమతి చేస్తాడంట కుప్పాలో అక్కడ కూర్చునే పనిచేసే విధంగా దేశం మొత్తం ప్రపంచం మొత్తం పనిచేసే విధంగా అక్కడ ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడట ఇన్ని వాగ్దానాలు చేశాడు ఇక కొత్తగా అవుతున్నావు రాజకీయాల్లోకి కొత్తగా ఏమైనా కుప్పంలో నిలబడుతున్నావా కొత్తగా మళ్ళా ముఖ్యమంత్రి కావాలన్న ప్రయత్నం చేస్తున్నావా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావే ఎన్ని సంవత్సరాలు నువ్వు రిప్రజెంట్ చేసావు కుప్పానికి ఏం చేశావని అడుగుతా ఉన్నా ఇప్పుడు చెయ్యని వాడివి ఇప్పుడు చేస్తావంటే నమ్మడానికి కుప్పం ఏమన్నా అమాయకులా అని అడుగుతా ఉన్నా ఇంత చిన్న విషయం అంటే ఎంత ఆశయాస్పదమైన విషయం అంటే చివరికి రెవెన్యూ డివిజన్ తీసుకురాలేపోయావు నీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పానికి రెవెన్యూ డివిజన్ తీసుకురాలేపోయావు నీ కుప్పాన్ని మున్సిపాలిటీ చేసుకోలేకపోయావు అక్కడ రాదా ఎందుకు నా నియోజకవర్గం నా నియోజకవర్గం నేనెక్కడ పోటీ చేశాను అక్కడ దాన్ని బ్రహ్మాండంగా చేస్తాను ఎయిర్పోర్ట్ తీసుకొస్తాను అక్కడ అనుసంధానం చేస్తాను అది చేస్తాను ఇది చేస్తాను అన్నాడు కొంప కట్టుకున్నావంటే సొంత ఇల్లు కట్టుకున్నావా వస్తే కుప్పం వస్తే గెస్ట్ హౌస్ లో ఉండాలి నువ్వు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వస్తే లింగమ్మ వాళ్ళు గెస్ట్ హౌస్ లో ఉండాలి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ వస్తే మా ఉండాలి సొంత ఇల్లు లేనటువంటి వారు మీరు ఆ రాష్ట్రంలో మీరు ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఏదో చేస్తారు అంటే కుప్పం ప్రజలే కాదు ఏ ప్రజలు నమ్మనటువంటి పరిస్థితి ఉన్నది అనే విషయాన్ని మీరు గమనించండి ఏ విధంగా అరాచకం చేయాలి ఏ విధంగా దాడులు చేయాలి దాడులు చేసి అల్లకలోరం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి అనేటువంటి ఆలోచనే ఈ కలయిక తప్ప ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసినటువంటి కలయిక కాదనే వాస్తవాన్ని ప్రజలు గమనించాలి ఓటర్ మహాశైలు గమనించాలి మేధావులు గమనించాలి అనే ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు అరాచకాలు సృష్టించేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు నేను మనం చేస్తున్నా ఇవాళేదో మా శాసనసభ్యురాలు మా మంత్రివర్యులు బీసీ కులానికి చెందినటువంటి ఒక మహిళ ఆఫీసు మీద మీరు దాడి చేశారే చట్టం ఊరుకుంటుందా ఉక్కు పాలంతో అణిచేస్తాను జాగ్రత్త అని మనం చేస్తున్నా అరాచక శక్తులకు ఈ రాష్ట్రంలో తావులేదని మనం చేస్తున్నా ఉక్కు పాదంతో అణిచివేస్తాం మళ్ళా అరెస్టులు చేస్తారు చట్ట ప్రకారం వారికి తగిన శిక్షలు వేసే విధంగా ప్రయత్నం చేస్తాం దేనికి భయపడే ప్రశ్నే లేదు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కాపాడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది తప్పు చేస్తే చంద్రబాబు అయినా లోకేష్ అయినా పవన్ కళ్యాణ్ అయినా నిన్న మొన్న రాళ్ళు వేసిన వ్యవహారైనా వారిని అరాచకాలు చేసి వాళ్ళని అణిచి పారేస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్న ప్రభుత్వం ఉన్నదే అందుకు చట్టాలు ఉన్నదే అందుకు ఆ చట్టాలు తప్పనిసరిగా పనిచేస్తాయి అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వారు విడర్ రజనీ గారి ఆఫీస్ మీద దాడులు చేసిన వారిని వదిలిపెడతామని అనుకో మాకు వాళ్ళ ఆఫీసు మీద దాడి చేస్తారు ఇళ్ల మీద దాడి చేస్తారు మా ఇళ్ల మీద దాడి చేస్తారు వచ్చి మేము అక్కడే ఉండేది చూస్తూ ఊరుకోవాలా మేము అడుగుతా ఉన్నా మీరు రెచ్చగొడితే మా ఓటర్ మహాశైర్ రెచ్చిపోయే పరిస్థితి లేదా అని అడుగుతా ఉన్నా కానీ అది విధానం కాదనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వెళుతున్నాం చట్టం తన పని తాను చేసుకుని ముందుకు వెళ్తుంది పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కలిసింది మీరేదో నాలుగు సీట్లలో పోటీ చేయడానికి కలవండి తప్ప అరాచకాన్ని సృష్టించడానికి మీరు కలిస్తే మాత్రం ప్రజలు దీన్ని సహించమనే వాస్తవాన్ని మీరు కాస్త గమనించాలని మనం చేస్తున్నా దీన్ని ప్రజలు తప్పనిసరిగా తిప్పికొట్టే పరిస్థితి ఉంటుంది